హలో అందరికీ, ఇల్లు అన్నాక మంచి స్మెల్ వస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇలా మంచి స్మెల్ రావడానికి వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఈ టెక్నిక్ ఫాలో అయిపోండి, చాలా ఈజీ. అసలు చాలా తక్కువ ఖర్చుతో, అంటే ఫార్టీ రూపీస్తో మాత్రమే ఇల్లంతా నీట్గా ఉంటుంది. అలాగే మంచి స్మెల్ వస్తుంది. మనకి టెంపుల్స్లో అలాగ వస్తుంది కదా, అలాంటి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అదేంటంటే ఇదే అనమాట, జవాదు అంటారు దీన్ని. ఏ పూజా సామాగ్రిలో అడిగినా జస్ట్ ఫార్టీ రూపీస్కి ఇంత చిన్న బాటిల్ అయితే వస్తుంది. చిన్నది కదా అని చాలా తక్కువ అంచనా వేయద్దు. ఇది చిన్నదైనా జస్ట్ చిటికెడు వేస్తే చాలండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంట్లోకి దీన్ని ఎన్ని రకాలుగా వాడచ్చో నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. కొద్దిగైనా అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలరు. ఇల్లు కూడా చాలా మంచి స్మెల్ వచ్చేలాగా చేసుకోగలరు. ఫస్ట్ అయితే ఒక టిష్యూని అయితే తీసుకున్నానండి. ఇందులో నుంచి కొద్దిగా పౌడర్ని అయితే వేసుకుంటున్నా. ఇంత పౌడర్ పడింది కదా, అంత అవసరం లేదు, జస్ట్ చిటికెడు సరిపోతుంది. దాన్ని మొత్తం ఈ విధంగా ఈ టిష్యూకి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నా అనమాట. టిష్యూ కాబట్టి మొత్తం దానికి అంటుకుపోతుంది అనమాట, ఊడి పడిపోకుండా ఉంటుంది. తర్వాత దీన్ని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం పడుకునే బెడ్ దగ్గర పిల్లో కింద కానీ బెడ్ కింద కానీ పెట్టేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే పిల్లో కవర్స్, బెడ్షీట్స్ అవన్నీ ఆముదం స్మెల్ వస్తూ ఉంటాం, ఆయిల్ స్మెల్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి ఆయిల్ ఎక్కువ పెడతా ఉంటాం కాబట్టి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలా స్మెల్ రాకుండా మంచి సువాసన రావడం కోసం ఈ టిప్ అయితే అందరికీ బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా బెడ్ కింద అయితే నేను వీక్లీ వన్స్ చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలా పెట్టేస్తాను, మంచి స్మెల్ వస్తుందండి నిజంగా. మనం బట్టలు వాష్ చేయడం కోసం ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తూ ఉంటాం కదా, ఈ బట్టలతో పాటు మనం కొద్దిగా ఈ పౌడర్ని కూడా వేసామనుకోండి, బట్టలు అనేటివి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. జస్ట్ కొద్దిగా చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. మనం కావాలి అనుకుంటే వాటర్లో మిక్స్ చేసైనా ఆ వాటర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి మీరు దీన్ని వాడారంటే ఎలాంటి పర్ఫ్యూమ్స్ కానీ ఎలాంటి రూమ్ స్ప్రేలు కానీ అస్సలు ఇష్టపడరు. అంత న్యాచురల్ స్మెల్ వస్తుంది, అంత బాగుంటుంది అనమాట. మనం ప్రతిరోజు ఇల్లు అయితే తుడుచుకుంటూ ఉంటాం కదా, తుడుచుకునేటప్పుడు ఆ వాటర్లో అన్నీ వేసుకుంటాం, ఫినాయిల్ అలాంటివన్నీ వేసి క్లీన్ చేస్తూ ఉంటాం కదా. అదే వాటర్లో ఈ పొడిని కూడా కొద్దిగా వేసామనుకోండి, ఇల్లంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు అయితే వేసుకుంటూ ఉంటాం కదా, సడన్గా ముగ్గు పొడి అయిపోయింది అనుకోండి, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న బియ్యం పిండి ఉంటాయి కదా, స్టోర్ బియ్యం ఉంటాయి కదా, వాటిని మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా చేసేసుకోండి. తర్వాత ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఇందులో యాడ్ చేసుకొని కొద్దిగా ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వాటర్ అయితే వేసేసుకొని మొత్తం మిక్స్ చేశారంటే కలర్ చేంజ్ అవుతుంది. ముగ్గు పొడిలోకి కలర్స్ కొనే పని లేకోకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్న పసుపుతో పసుపు కలర్, కుంకుమతో రెడ్ కలర్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో జవాదు పౌడర్ని కూడా కొద్దిగా యాడ్ చేసి మొత్తం ఫ్యాన్ కింద కానీ లేకపోతే బయట కానీ ఒక పది నిమిషాలు పెట్టేసామనుకోండి, మొత్తం డ్రైగా అయిపోతుంది. తర్వాత మనం వేసుకునే ముగ్గుకి ముగ్గు పిండిలాగా దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఇలా స్టోర్ రైస్ని వాడుకోవచ్చు ఇంట్లోకి ముగ్గు పొడిలాగా. అలాగే ఇందులో జవాదు పౌడర్ని మిక్స్ చేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. దేవుడి రూమ్లో అలా వేసుకున్నాం అనుకోండి, ముగ్గు చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది.
తర్వాత టిష్యూని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఈ విధంగా జవాదు పౌడర్ని అయితే వేసి మొత్తం స్ప్రెడ్ చేసి ఈ విధంగా చేసేసేయండి. తర్వాత దీన్ని మనం బట్టలు కానీ బెడ్షీట్స్ కవర్స్ కానీ లేకపోతే బెడ్షీట్స్ కానీ అలా పెట్టుకుంటూ ఉంటాం కదా ర్యాక్స్లో, ఆ ర్యాక్లో పెట్టేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట బట్టలు. ఎలాంటి పర్ఫ్యూమ్స్ మళ్ళీ సపరేట్గా వాడాల్సిన పని అయితే ఉండదు. ఇంత చిన్నదాంతో ఇల్లంతా ఇంత మంచిగా చేసుకోవచ్చు అంటే మీరు నమ్ముతారా? నిజంగా అండి, ఒక్కసారి ట్రై చేయండి. జస్ట్ మనం దీన్ని కొద్దిగా తీసుకొని ఇలా నెక్స్కి కానీ హ్యాండ్స్కి కానీ జస్ట్ కొద్దిగా పూసుకున్నాం అనుకోండి, పిల్లలకి కానీ పూసామనుకోండి, పర్ఫ్యూమ్స్ వాడే అస్సలు పనే ఉండదన్నమాట, అంత మంచిగా ఉంటుంది. అలాగే దీనివల్ల ఎలాంటి ర్యాషెస్ రావడం కానీ ఎలాంటి కెమికల్ ఉండడం కానీ ఏమీ ఉండదు. సేమ్ మనకి తిరుమలలో వస్తుంది కదా దేవాలయాల్లో అలాగా స్మెల్ అలా ఉంటుందన్నమాట. మనం బాత్రూమ్స్ అలా క్లీన్ చేసేటప్పుడు కానీ లేకపోతే మనం బెడ్రూమ్స్ అలా క్లీన్ చేసేటప్పుడు కానీ ఆ వాటర్లో కూడా మిక్స్ చేసుకోవడము, అలాగే స్ప్రే బాటిల్లో వాటర్లో మిక్స్ చేసి స్ప్రే బాటిల్లో వేసుకొని రూమ్ అంతా స్ప్రే చేసుకోవడం, అలా చేయడం వల్ల ఇల్లంతా కూడా మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఒక్కసారి పూసుకున్నామంటే మనం మళ్ళీ వాష్ చేసే వరకు కూడా అసలు స్మెల్ అనేది పోదండి, అంత స్ట్రాంగ్గా ఉంటుంది స్మెల్ కూడా, అంత బాగుంటుంది అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక్కసారి దీన్ని వాడి ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you, bye.